అంజనీదేవి పుట్టుక. ఒకరోజు గౌతముడు ఇంట్లో లేని సమయంలో సూర్యుడు అహల్య దగ్గరికి వచ్చాడు. అప్పుడు ఆ సూర్య తేజానికి అహల్య చూపు కోల్పోయింది. తర్వాత సూర్యుడి వల్ల ఇద్దరు కొడుకులు పుడతారు. ఇలా అహల్యకు మొత్తంగా ముగ్గురు పిల్లలు, అనగా అంజనాదేవికి ఇద్దరు తమ్ముళ్ళు కలుగుతారు. వీరి పుట్టుక విషయం గౌతముడికి తెలియదు. ఈ ఇద్దరు పిల్లలు తన పిల్లలే అనుకుంటాడు. ఇక తరువాత ఒకరోజు గౌతముడు తన కొడుకుల్ని ఎత్తుకొని కూతుర్ని నడిపించుకొని సముద్ర తీరంలో తిరుగుతూ ఉంటే, నీ కూతుర్ని నడిపించి పరుల బిడ్డల్ని ఎత్తుకుంటావా అని కూతురైన అంజనీదేవి తన తండ్రి గౌతముడితో అంటుంది. దాంతో గౌతముడికి కోపం వచ్చి, మీరు నా కొడుకులు కాకుండా పరుల బిడ్డలైతే మీ ముఖాలు వానర ముఖాలుగా మారుతాయి అని తన కొడుకుల్ని శపించి వాళ్ళని సముద్రంలోకి తోస్తాడు. దాంతో ఆ పిల్లలు వాలి సుగ్రీవుడి వానరులుగా మారుతారు. ఈ సంఘటన జరిగాక అహల్యకు కోపం వస్తుంది. తన భర్త గౌతముడి దగ్గర తన గుట్టు బయట పెట్టింది అనే కోపంతో అహల్య కూతురైన అంజనాదేవిని నీకు వానరుడు పుడతాడు అని శపిస్తుంది. నెక్స్ట్ ఏం జరిగిందో తెలుసుకోవాలంటే పార్ట్ సెవెన్ కోసం వెయిట్ చేయండి. అలానే ఈ వీడియోకి చిన్న లైక్ చేసి మోటివేట్ చేయండి.